మంగళగిరి ప్రభుత్వ వైద్యశాల ఏదైతే మా యువనాయకులు నారా లోకేష్ గారు ఆ రోజు ఎలక్షన్ ముందల వాగ్దానం చేశారు మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మన ప్రభుత్వంలోకి వచ్చి నాకు చేస్తామని చెప్పి దాంట్లో భాగంగా ప్రభుత్వం వచ్చిన యాభై నాలుగు రోజుల్లోనే మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా లో ఆమోదు పొందడం దానికి నేను కూడా ఈ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కి నేను చైర్మన్ గా ఉంటాం అందులో భాగంగా ఏదైతే నేను లోకేష్ గారిని కలిసానో ఆ రోజున వెంటనే ఈ హాస్పిటల్ కూడా మనం స్పీడ్ చేయాలని చెప్పి ఆ రోజుని చెప్పటం మేము కూడా వెంట వెంటనే మా డిపార్ట్మెంట్ సిఈ గారిని కానీ ఈ గారిని అలాగే మా ఆర్కిటెక్ట్ ని పిలిపించి మొత్తం దీని మీద ఒక సర్వే చేసి మనం చేయాలని చెప్పి ఆ సైట్ సైజ్ ఎంత ఉంది మనం ఎలా చేస్తే బాగుంటుంది అనే ఒక రివ్యూలో మేము చేసుకున్నాం దాంట్లో భాగంగా ఈ రోజున ఇక్కడ వచ్చి సైట్ని సందర్శించి మనం భవిష్యత్తులో దీన్ని ఎలా డెవలప్ చేయాలి మంగళగిరి అంటేనే ఒక మోడల్గా అంటే ఏదైతే లోకేష్ గారు ఆ రోజు చెప్పారో మంగళగిరిని ఆంధ్రప్రదేశే కాదు భారతదేశంలోనే ఒక ఉన్నతంగా మంగళగిరి నియోజకవర్గం మనం తీర్చిదిద్దాలి అని చెప్పి ఆ రోజు చెప్పారు దాంట్లో భాగంగా ఈ హాస్పిటల్ని కూడా ఒక మోడల్ గా మనం పేదలకు ప్రతి పేదవానికి కూడా ఒక కార్పొరేట్ వైద్యం రావాలి ప్రతి పేదవాడు చాలా చక్కగా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అని దాదాపు మూడు ఎకరాల చిల్లర ల్యాండ్ ఉంది ఇక్కడ దాన్ని గత ప్రభుత్వం వాళ్ళు దీన్ని రకరకాలుగా కిల్ చేసేసి ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళ గతంలో చాలా అన్యాక్రాంతంగా చేసి వాళ్ళ చూస్తే చాలా గుండె తరిగిపోతూ ఉంది చాలా దారుణంగా ఉంది ఇక్కడ ఇమ్మీడియట్లీ విత్ ఇన్ సిక్స్ లో హాస్పిటల్ రెడీ చేసి పేద ప్రజలకు అందుబాటులో ఉండేదానికి ఒక యాక్షన్ ప్లాన్ గా మేము చేసి ఒక అధునాతనమైన డిజైన్ తో ఒక మంచి ని ఇక్కడ డెవలప్ చేసి ఒక మోడల్ గా చేస్తానికి మా టీం అంతా కూడా మేము మా వాళ్ళు మా ఈ సిఈ గారు కానీ మా మా టీం అంతా కూడా చేస్తా ఉన్నారు దానికోసం రోజు ప్రత్యేకంగా అసలు ఎక్కడ ఎలా మనం చేసుకోవాలి అలాగే ఈ వాస్తు రీత్యా కూడా అంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఒక మంచి వైద్యం అందాలంటే అన్ని రకాలుగా ఒక సెంటిమెంట్ వాస్తు అన్ని రకాలుగా చూసుకొని ఇక్కడ కొత్త హాస్పిటల్ నిర్మాణం చేద్దామని చెప్పి దాన్ని ప్రత్యేకంగా ఒక శ్రద్ధ పెట్టి రోజు వచ్చాం అన్ని చూసాం దాన్ని ఒక విత్ ఇన్ వన్ లో లోకేష్ గారిని కూడా ఒకసారి తీసుకొచ్చి ఇక్కడికి మేము మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మా మినిస్టర్ గారు లోకేష్ గారు అలాగే దీన్ని ఒక త్రీడీ ప్రింట్ చేసి విత్ ఇన్ వన్ లో దీన్ని ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ డిజైన్ చేసి మేము చూపిస్తాం తొందరలోనే దీన్ని పూర్తి చేసి కూర్చి చెప్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ అలాగే దీన్ని ఎప్పటి నుంచో పోరాడుతూ ఉంటే ప్రజా ఆరోగ్య వేదిక కింద డాక్టర్ అర్వంశీ గారు అలాగే మన రాజు గారు అందరు కూడా ఈ సాయి ప్రసాద్ డాక్టర్ సాయి ప్రసాద్ గారు మొన్న కూడా ఒక మీటింగ్ లోకి వెళ్తే చెప్పున్నారు నేను కూడా గతంలో రెండు మూడు సంవత్సరాల క్రితం వాళ్ళ లో భాగంగా అంటే చాలా ఉద్యమం చేశారు ఈ హాస్పిటల్ చాలా అయిపోతుంది చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పి దాని ఒక ఈ రోజున మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారు ఈ రోజున చేయటం దానికి నన్ను ఆ చైర్మన్ గా నేను ఇక్కడ రావటం నాకు చాలా సంతోషంగా ఉంది మంచి కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మొట్టమొదటిసారిగా మంగళగిరి హాస్పిటల్ నేను సందర్శించడం జరిగిందని చెప్పి విషయం తెలియజేసుకుంటా ఇక్కడ నుంచి అంటే ఇంత స్పీడ్ గా కూడా గవర్నమెంట్ వల్ల అవుతే అంటే ప్రజలకి సేవ చేసే దాంట్లో చాలా గా అంటే డేట్ ఇప్పుడే చెప్పటం కాదు అంత మొత్తం దీని డిజైన్స్ అవన్నీ కూడా ఒక అంటే ప్రపంచ స్థాయికి తగ్గట్టుగా అంటే పేదవాడు ప్రతి పేదవాడు ఫీలింగ్ అతను ఒక ఆహ్లాదకరమైన ఫీలింగ్ ఒక అనే విధంగా మేము ఇక్కడ చేస్తాం దాన్ని తొందరలోనే చాలా ఫాస్ట్గా ఏదైతే బిగిన్ చేస్తామో విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపు పేద మళ్ళీ అందుబాటులోకి వచ్చేయాలి ఆరోగ్యం ఆరోగ్య సేవలు అందుబాటులోకి వచ్చేయాలి ఆ విధంగా మేము పనిచేసి చూపిస్తామని చెప్పి